మెరుగైన సమాజం కోసం సామాజిక సేవా కార్యక్రమాలు ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ తరపున నిరంతరం కొనసాగుతాయని ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు లింగమల్ల శంకర్ పేర్కొన్నారు. కాళేశ్వరం జోన్ పరిధిలో సేవా కార్యక్రమాల్ని విస్తృతపరిచేందుకు శాఖల వారీగా పలువురికి నియామక బాధ్యతలు అప్పగించారు. రాబోయే రోజుల్లో ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థని పటిష్టపరిచి పేదల అభివృద్ధి కోసం పాటుపడతామన్నారు. ఆపదలో ఉన్న సాటి మనుషులకి ఆపన్న హస్తం అందించడమే తమ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. కాళేశ్వరం జోన్లోని ఐదు జిల్లాల్లో కార్యక్రమాన్ని విస్తృతంగా అమలు పరిచేందుకు వివిధ కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీలకు బాధ్యుల్ని నియమించారు. జిల్లాల వారీగా కమిటీలు వేసి అధ్యక్ష కార్యదర్శుల్ని నియమించడంతో పాటు మహిళా శాఖల్ని కూడా ఏర్పాటు చేశారు.
ముందుగా సమస్త ఉద్యోగులకు, ప్రజలకు, విద్యార్థులకు, కార్మికులకు, కర్షకులకు మరియు బెస్ట్ జోనల్ ఎంప్లాయీస్ అందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. అందరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పేసి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరఫున మేము కోరుతా ఉన్నాము. మరి మూడో తారీఖు నాడు zonal level best employee selection లోపల మూడు వందల ఎనిమిది మంది మహిళా ఉద్యోగులకు మేము సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని ఘనంగా సన్మానించుకోవడం, సత్కరించుకోవడం అనేటువంటిది జరిగింది. ఆ కార్యక్రమం విజయవంతము లోపట కృషి చేసినటువంటి, సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరఫున మేము కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ క్రమక్రమంగా సమాజ భాగస్వామ్యం అనేటువంటిది ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ చేస్తున్న కార్యక్రమాలకు ఆకర్షితులు అవుతూ ఉన్నారు. కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు, సభ్యత్వం కూడా తీసుకుంటున్నారు. మరి ఇందులో భాగంగానే మేము ప్రధానంగా కాళేశ్వరం జోనల్ కేంద్రంగా మా యొక్క సామాజిక సేవా కార్యక్రమాలను విస్తృతం చేయాలని చెప్పేసి మేము కమిటీ సభ్యులందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ప్రధానంగా దీని లక్ష్యాలు ఏంటంటే గ్రంథాలయ స్థాపన చేయడము, క్రీడా పోటీలు పెట్టడము, ఇంటికొక బుక్కు ఇవ్వడము, పేద విద్యార్థులకు సాయం చేయడం, ఇటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు మా వంతుగా మేము చేయాలని చెప్పేసి ఉద్యోగ వర్గంలో కొంతమంది మేము నిర్ణయించుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ప్రతి నెల మా కార్యక్రమాలు అనేటివి విభిన్న ప్రాంతాలలో ఉంటున్నాయి. ఇప్పుడు ప్రధానంగా కాళేశ్వరం జోనల్ లెవెల్లో చేద్దామని అనుకుంటున్నాం. ఐదు జిల్లాల పరిధి లోపట మరి దీనికి ఆకర్షితులై చాలామంది మరి సభ్యత్వం తీసుకున్నారు, నాయకత్వ బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఇందులో ప్రధానంగా మా పని విభజన కోసం అని చెప్పేసి మేము కొంతమందికి బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏఎఫ్యు కాళేశ్వరం జోనల్ అధ్యక్షునిగా ఏఎఫ్యు తరపున కలవల తిరుపతి గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఎల్ వెంకటస్వామి గారిని ఉపాధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఏవైయు తరపున చింతల కుమార్ యాదవ్ గారిని నియమించడం జరిగింది. మరి ఉపాధ్యక్షులుగా బండి సుధాకర్ గారిని నియమించడం జరిగింది. మరి ఏయుడబ్ల్యూఎస్ ఉద్యోగ విభాగము లోపట గంట రాజబాబు గారిని కాళేశ్వరం జోన్ అధ్యక్షునిగా నియమించడం జరిగింది. అదేవిధంగా మరి వెంకటేశం పోగుల వెంకటేశం ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం గారిని ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. మరి అదేవిధంగా భూపాలపల్లి జిల్లా ఏఎఫ్యు అధ్యక్షునిగా ఎల్ పోచయ్య గారిని, మహిళా విభాగము లోపట రాజేశ్వర్ గారిని, గంధం లక్ష్య గారిని నియమించడం జరిగింది. మరి విద్యార్థి విభాగము లోపట ఎల్ సుష్మా గారిని, సాయి ప్రియ చెన్నూరు గారిని నియమించడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా మరి ఇందులోపట హార్డ్ వర్క్ చేస్తున్నటువంటి మరి సొసైటీకి వెన్నుదండుగా ఉండి హార్డ్ వర్క్ చేస్తూ అనేక విధాలుగా సొసైటీని ముందుకు నడిపిస్తున్నటువంటి వారిని కూడా మేము ప్రోత్సహించాలనే ఉద్దేశం మీద పూర్వము లోపట పెద్దపల్లి జిల్లా అధ్యక్షునిగా ఉన్నటువంటి కుక్క వెంకటస్వామి గారిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మేము ప్రకటించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అదేవిధంగా కల్చరల్ వింగ్ లోపట రాష్ట్ర అధ్యక్షునిగా దాసరి రామస్వామి గారిని కూడా మేము టేకప్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి మునుముందు ఈ సామాజిక సేవా కార్యక్రమాలు మెరుగైన సమాజం కోసం మేము కృషి చేస్తూనే ఉంటాం. ఇది అందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా దీంట్లో భాగస్వామ్యులు కావాలి, ప్రజలందరూ కావాలి. మెరుగైన సమాజం కోసం మనం అందరం కూడా కృషి చేస్తేనే ఈ మహనీయుల ఆశయాలు కానీ మెరుగైన సమాజ నిర్మాణం కానీ జరుగుతుందని చెప్పేసి మేము ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాము. రానున్న రోజులల్లా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అనేటువంటిది ప్రతి ఇంటికి ప్రతి గడపకు తన సామాజిక సేవా కార్యం కార్యక్రమాన్ని చేర్చాలనే ఉద్దేశం మీదనే మేము బయలుదేరినాము. ఇది రాజకీయేతరమైనటువంటి అంశం. ఇది దీనికి రాజకీయానికి ఏమాత్రము ఎలాంటి సంబంధము లేదు. ఇది ఉద్యోగుల యొక్క అందరి యొక్క కృషి, పట్టుదల, కమిట్మెంట్ తోటి పేబ్యాక్ టు సొసైటీ చేయాలనేటువంటి సంకల్పం మీద బయలుదేరుతూ ఉన్నది. మరి అందరికి కూడా మరోమారుగా అందరికీ కూడా మరి ఆ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే స్వచ్ఛంద సంస్థ తరపున ప్రజలకు శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ స్వచ్ఛంద సంస్థలో ఈ నాకు నియామక బాధ్యతలు అప్పచెప్పిన శంకర్ సార్ గారికి, వెంకటస్వామి గారికి, వెంకన్న సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, నాకు అప్పచెప్పిన బాధ్యతలు శాయశక్తుల న్యాయం చేస్తాను, కృషి చేస్తానని తెలుపుతున్నాను. నా నియామకానికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులకు లింగమల్ల శంకర్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కుక్క వెంకటస్వామి గారు మరియు ఇది కాళేశ్వరం జోన్ రైతు సంఘం అధ్యక్షులు కలవల తిరుపతి గారు మరియు all employee all employees welfare సొసైటీలో ఉన్నటువంటి మంచి సలహాదారుడు కాదాసి రాయేశం గారు మరియు నేషనల్ ప్రెసిడెంట్ వేముల జ్యోతి మరియు అందరికీ ఈ జోన్లో ఉన్నటువంటి కాళేశ్వరం జోన్లో ఉన్నటువంటి all employees welfare society employees మరియు అందరికీ సమాజానికి ఏది ఈరోజు జరిగేటువంటి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నాకు రాష్ట్ర అధ్యక్షులకు లింగమల్ల శంకర్ సారు నాకు ఏది కాళేశ్వరం జోన్ ఏది ప్రధాన కార్యదర్శిగా నియమించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా ఏది ఇది కాళేశ్వరం జోన్ ఏది గౌరవ అధ్యక్షులు గంటా రాజబాబు రాజబాబు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మరి ఇది ఈ సొసైటీలో వెన్నదంటూ ఉంటూ మాకు సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ ఏది పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ ఈ సొసైటీ ముందు ఏది మంచి ఆలోచనతోని మంచిగా అభివృద్ధికి తోడ్పడాలని తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఇది ఈ ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ఉద్యోగుల మరి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మా రాష్ట్ర అధ్యక్షులు లింగమల్ల శంకర్ సార్ గారి ఆధ్వర్యంలో మరి మొన్న మన జనవరి మూడవ తారీఖున మాతా సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి సందర్భంలో కాళేశ్వరం జోన్ స్థాయి లోపల ఐదు జిల్లాల ఉద్యోగులు ఉపాధ్యాయులందరికీ కూడా మరి బెస్ట్ ఎంప్లాయీస్గా మేము సన్మాన సత్కారాలు నిర్వహించి మరి విజయవంతం చేసినటువంటి అన్ ప్రతి ఒక్క ఉద్యోగికి, ఉపాధ్యాయులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే సమాజంలో మా ఎడల సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే సమాజంలో ఒక మార్పు కోసం, ఒక మంచి సమాజం కోసం నిర్మాణం చేయాలనే ఒక ఉన్నతమైన ఆశయం కోసం మా సంస్థ ఈ ఆల్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ సొసైటీ అనేది ఏర్పడింది. ఈ ఎంప్లాయీస్ సొసైటీకి ఏ రాజకీయ సంస్థతో కానీ రాజకీయ పార్టీలతో కానీ ఎటువంటి అనుబంధం కానీ సంబంధం కానీ లేదు. ఇది కేవలం ఉద్యోగుల సంక్షేమము, ఉపాధ్యాయుల సంక్షేమము, తర్వాత సమాజంలో భాగస్వామ్యం, పే బ్యాక్ టు సొసైటీ అనేటువంటి ఒక ఉన్నత లక్ష్యం కోసం ఏర్పాటు చేయబడినటువంటిది. ఇందులో పనిచేయడానికి ఏ సంస్థలో పనిచేసిన ఉద్యోగులైనా కూడా, ఉపాధ్యాయులైనా కూడా ఇందులో పనిచేయడానికి మరి అవకాశం ఉంది. అటువంటి వాళ్ళందరికీ కూడా మేము తప్పకుండా స్వాగతం పలుకుతాం. మరి మాకు సహకరించిన ప్రతి ఉద్యోగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇటీవల నూతనంగా ఏర్పడ్డటువంటి కమిటీల బాధ్యతలు తీసుకున్న నాయకులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాళేశ్వర జోనల్ స్థాయిలో తిరుపతి గారు, కలువల తిరుపతి గారిని మరి రైతు సంక్షేమ సంఘానికి మరి బాధ్యత అప్పచెంపినందుకు మరి అతనికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే మా పోగుల వెంకటేశం సారు కాళేశ్వరం జోనల్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు ఇచ్చినందుకు కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే క్యాదాస్ రాజేష్ అన్న గారు మరి మా వెన్నుదన్ను ఉండి సమాజం మార్పు కోసం పే బ్యాక్ టూలో తను భాగస్వామ్యమైనందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి రాత్రి అనక పగలనక మా వెంట ఉండి మమ్మలను రథసారథిగా నడిపిస్తున్న లింగమల్ల శంకర్ సారు మరి తాను చేస్తున్నటువంటి త్యాగానికి, సేవకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీములు కూడా తెలియజేస్తున్నాం. మరి నాకు ఇటీవలనే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరి బాధ్యతలు అప్పగించినందుకు మరి నా వంతుగా నేను సహాయ సహకారాలు అందిస్తూ మరి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ విజయవంతం కావడానికి పనిచేస్తానని మరి మీ అందరికీ హామీ ఇస్తూ మరి మీకు అందరికీ కూడా నా తోటి సహచరులందరికీ ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir.
Society పెద్దలందరికీ మరియు ప్రజలందరికీ ఈ సంక్రాంతి పండగ సందర్భంగా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.